ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో చెప్పండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈసారి. మీరు మీ సెలబ్రేషన్స్ని నాతో కనుక షేర్ చేసుకోవాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కమెంట్స్లో పిన్ చేస్తాను. ఆ ఇన్స్టా ఐడికి షేర్ చేయండి మర్చిపోకుండా. అండ్ పండగ అయిపోతేనే హైదరాబాద్కి అయితే వచ్చేసాం. డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. క్యారీ కట్టాలి కదా, వంట చేయాలి, కూరగాయలు అయితే లేవు. సరే ఇంకా ఒట్టిమిరకాయల పప్పు చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసా. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్. వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఇంతవరకు ఏ వీడియోకి కంప్లీట్గా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. ఇవ్వకపోవడానికి కూడా రీజన్స్ ఉన్నాయి. లైక్ నేను ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, వాయిస్ బాగుండదేమో, నాది వాయిస్ కొట్టినట్టు ఉంటుంది, హార్ష్గా ఉంటుంది అలా అని ఫీల్ అయ్యేదాన్ని. ఏం మాట్లాడాలో కూడా అర్థమయ్యేది కాదు. బట్ ఒక 2 థింగ్స్ వల్ల నేను ఇప్పుడు మాట్లాడగలుగుతున్నా. ఆ 2 థింగ్స్ ఏంటంటే, ఒకటి మా ఫ్రెండ్ బాగా మోటివేట్ చేసింది నన్ను. అదేంటంటే, మీది రాయలసీమ కదా, స్లాంగ్ డిఫరెంట్గా ఉంటుంది, మీ పదాలు కూడా కొత్తగా ఉంటాయి, నాకు చాలా నచ్చుద్ది, మిగతా వాళ్ళకి కూడా నచ్చుతుందేమో, ఏం కాదు పెట్టు, మనం మాట్లాడితేనే కదా ఇంప్రూవ్ అవుతామని చెప్పేసి మోటివేట్ చేసింది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి, నేను చేసిన పెసరట్టు బ్యాటర్ రెసిపీ చాలామందికి నచ్చింది. నాతో చాలామంది చెప్పారు తెలిసిన వాళ్ళు, అక్క మేము ట్రై చేసాము అని. మా పిన్ని వాళ్ళు కూడా చెప్పారు చాలా బాగా వచ్చాయి, ఇప్పుడు క్రిస్పీగా కూడా వస్తున్నాయని చెప్పి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఆ 2 థింగ్స్ వల్లనే నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతున్నా. ఇప్పుడు కూడా కొంచెం భయం ఉంది కానీ బట్ ఓకే, సబ్స్క్రైబర్స్తో కొంచెం ఇంటరాక్ట్ అయినట్టు కూడా ఉంటుంది కదా, కొంచెం ఇంప్రూవ్ అవుదాం డే బై డే. అండ్ ఈ 2 థింగ్స్ నుండి నేను నేర్చుకుంది ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనకంటూ మన లైఫ్లో ఎవరొకరు ఉండాలి. లైక్ మన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ మనకంటూ మనమైనా ఉండాలి. ఏదైనా ఒక థింగ్ దగ్గర ఆగిపోయినప్పుడు మనకంటూ మనం మోటివేట్ చేసుకొని ముందుకు వెళ్ళగలగాలి. అప్పుడే మనం ఏదైనా అచీవ్ చేయగలం. లేదు ఇది చేయలేని మధ్యలో ఆగిపోతే అది అట్లనే ఆగిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి, ఎవరైనా మంచిగా ఏదైనా చేసినప్పుడు అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చేసిన రెసిపీ ఒకరు ట్రై చేసి నాకు చెప్పడం వల్ల బాగుందని నాకు చాలా బాగా అనిపించింది. దానివల్ల నేను ఇంకొంచెం బెటర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో అలా we should appreciate the others work. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు వాళ్ళు చెప్పడం వల్ల నాలో ఇంత ఇంపాక్ట్ క్రియేట్ అయింది. ఆ ఇంపాక్ట్ వల్ల ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వగలుగుతున్నా, ఆ భయం ఓవర్కమ్ చేసి. సో మనకు తెలీదు మనం చెప్పే ఒక మాట ఒకరిలో ఎంత మార్పు తెస్తుందో అని చెప్పేసి. ఈసారి నుంచి మనం టార్గెట్స్ కూడా పెట్టుకుందాం. నేను వచ్చేసి ఈ మంత్ టార్గెట్ 3K subscribers reach అవ్వాలనుకుంటున్నా. Present 2.5K subscribers ఉన్నారు. చూద్దాం రీచ్ అవుతామో లేదో.
రీచ్ అవ్వాలని అనుకుంటున్నా. అండ్ మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసింటే మీరు స్టార్టింగ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, వాటిని ఎలా ఓవర్కమ్ చేశారు, అండ్ అలాగే సజెషన్స్ కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏమైనా ఉంటే కమెంట్స్లో చెప్పండి, చాలా హెల్ప్ అవుతాయి కదా మిగతా వాళ్ళకి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలి అలా అయినా కూడా కమెంట్ చేయండి. Thank you so much ఇంతసేపు నా వాయిస్ ఓవర్ భరించినందుకు.